నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్న
అవును సార్, ఒకటే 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 గేట్ గేట్ ఒకటే.
ఏమైనా ప్రాబ్లమా?
సైడ్ సైడ్ జరుపుకుంటే పోయే వాళ్ళు ఎటు పోతారమ్మా? మీరు ఎటుంటే
అయిపోయిందమ్మా.
మీరు అందరు రెండు లైన్లు ఇటు వచ్చేసి ఇబ్బంది. కింద అక్కడ వరకు నిలబడుకుంటే ఒకరు ఒకరు వన్ బై వన్ వస్తే సరిపోతుంది. మీరు అందరూ ఒకసారి మెట్ల పైకి వచ్చేసారు.
ఇంకా స్టార్ట్ కాలేదు, ఉండండి.
నేను ఇటు వెళ్ళాలా? ఇట్లే మీరు ఇక్కడ తోసుకున్నారంటే బయట ఇబ్బంది అవుతుంది. ఆ నిలబడుకుని మీరు బయట వచ్చి లేట్ వస్తారు. ఒక ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు, నిదానంగా వేస్తే అయిపోతాయి కదా. కొద్దిగా జరుపుకోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, కొద్దిగా జరుపుకోండి అమ్మా, అక్కడ దాకా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోమ్మా ప్లీజ్ అమ్మా, అలా కొద్దిగా జరుపుకోండి, కొద్దిగానే జరుపుకోండి. ఇక్కడ దాకుంటే వాళ్ళు వచ్చే వాళ్ళు బయట వచ్చే వాళ్ళు వస్తారు, అది పరిస్థితి. అమ్మా కొద్దిగా జరుపుకోమ్మా, కొద్దిగా జరుపుకో.
మదర్ అండి.
మీరు వేశారు కదా మేడం, వీళ్ళ మదర్ వీళ్ళ తెలియదంటే వీళ్ళు నేర్పిస్తాను డాక్టర్ అంటే.
మదర్కి తెలియదు తీసుకుంది.
అక్కడ అమ్మా ఏడుంది
అలాగే.
ఎందుకు లోపలికి వెళ్ళొచ్చు కదా నువ్వే, పర్లేదా?
కొద్దిగా సైడ్ జరుపు
ఆయన లోపల పంపించవచ్చు కదా, మరి అడ్డంగా ఆయన ఉన్నాడు కదా, ఉన్నారు అంతా వాళ్ళు నిలబడుకున్నారు.
ఫార్వర్డ్ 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 ఫార్వర్డ్. మీకు అందుకే సార్ రిలాక్స్ కుర్చీలో కూర్చోమి. మీరు అంతా మెట్ల వరకు ఉంటే ఫ్రీగా వస్తారు, ఆ మెట్ల వరకు ఉంటే చాలు. మీరు అందరూ ఒకసారి పైకి వచ్చేస్తే ఇట్నే ఉంటుంది, లోపల రాలేరు, బయటకు వెళ్ళారు.
సార్, నాకు కొద్దిగా కోఆపరేట్ చేస్తే ఫ్రీగా అవుతుంది సార్. మీరు ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి అమ్మా. మేడం కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మీరు, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి, ఫ్రీగా జరుపుకోండి. ఇటు పోయే వాళ్ళు ఎటు పోతారు చెప్పండి? మీరు ఇద్దరు ఇటు నిలబడుకుంటే, మీరు ఇటు నిలబడుకుని వీరు నిలబడుకుంటే ఎటు పోతారు చెప్పండి? మీ ఇద్దరు వెళ్ళండి అమ్మా. మీరు అక్కడ నిలబడకుంటే ఫ్రీగా రావచ్చు. ఆ మెట్లు కాడ ఉంటే ఇద్దరు ఇద్దరు ఫ్రీగా రావచ్చు. మీరు ఒక ఆనంటే మీ వెనక లైన్లో ఉండాలి కదా.
మార్కెట్ పెట్టేసి మార్కెట్ పెట్టుకుంటే
ఆ? ఇక్కడ పెట్టలేం కదా. ఎందుకంటే ఇటు తోసుకుంటా అంటే ఏం ఇబ్బంది అవుతుంది కదా, అందరూ నిలబడలేరు. అది అదొకటి ఉందిలే, అదొకటి ఉంది.
రెడీ అన్నారు, అంతే పరిగెత్తే అందరూ.
సార్, ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఓటు హక్కు వేసారా సార్? చెప్తాను సార్. సార్, ఏమన్నా సమస్యలు ఉన్నాయా సార్ లోపల ఏమన్నా?
అంతా బాగా చేస్తూ ఉన్నారు.
సార్.
ఇప్పుడే స్టార్ట్ అయింది కనుక మిగతా అందరి ప్రజలను కూడా కోరుకునేది, ఎండలు వేడి దాయే పెరగక ముందరే తొందరగా వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. వేలు
సురేష్ అందుబాటులో ఉన్నాను సార్.
స్టార్ట్ అవుతుంది.
అవును. అద ఇది చాలమ్మా, ఇది చాలమ్మా, నువ్వు పోయిరా పోయిరా పో. ఆటోలు కూడా మనుషులు పెట్టుకున్నాము, ఆటోలు ఉన్నారు, మనుషులు ఆటోలు.
టెన్షన్ నాకు ఉండదు.